Tollywood star hero Vijay Deverakonda ప్రముఖ డైరెక్టర్ గౌతమ్ తిన్నూరి కేజీ కాంబినేషన్లో వస్తున్న సినిమా VD 12. ఈ సినిమాని సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవ నాగవంశి నిర్మిస్తున్నారు. ఇటీవల ఈ సినిమా చివరి షూటింగ్ షెడ్యూల్లో పూర్తి చేసుకుంది. Tamil famous music director Anirudh సంగీతం అందిస్తూ ఉన్నాడు. అయితే ఈ సినిమా నుంచి గతంలో లీక్ అయిన కొన్ని ఫోటోలు ఒక్కసారిగా హైప్ పెంచేశాయి. దీంతో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్కి ఈ సినిమా అప్డేట్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మేకర్స్ విజయ్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పనున్నారు. ఈరోజు యూట్యూబ్లో విజయ్ దేవరకొండ Kingdom టీ రిలీజ్ చేశారు. అప్పుడు ఈ టీజర్ విశేషాలతో మొదటిగా సముద్రం ఒడ్డున మంటలో గన్ ఫైర్ విజువల్స్తో గంభీరమైన వాయిస్తో అలసట లేని భీకర యుద్ధం అనే డైలాగ్తో ఈ టీజర్ మొదలవుతోంది. ఆ తర్వాత ఇసుక దిబ్బల్లో రక్తపు మడుగులో శవాలతో ఎమోషనల్ సీన్. ఇక సగం టీజర్ తర్వాత విజయ్ దేవరకొండ ఎంట్రీ ఉంటుంది. ఆ తర్వాత కొన్ని జైలు సన్నివేశాలు, కోయజాతి వారితో ఫైట్స్ సీన్స్ ఇవన్నీ కూడా టీజర్పై ఆసక్తిని పెంచాయి. టీజర్ మొత్తం విజయ్ దేవరకొండ యాక్షన్ సీన్ మాత్రమే ఉన్నాయని, చివర్లో అవసరమైతే తగలబెట్టేస్తాడు సార్ అంటూ చెప్పే డైలాగ్తో ఎండ్ అవుతుందని చెప్పుకొచ్చారు. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ హెయిర్ స్టైల్తో టీజర్ మొత్తానికి ఎన్టీఆర్ వాయిస్ మంచి ప్లస్ అయిందని చెప్పుకొస్తున్నారు. ఇక అనిరుద్ మ్యూజిక్ విషయానికి వస్తే యాక్షన్ సీన్స్ తగ్గట్టుగా సూపర్గా సెట్ అయింది. ముఖ్యంగా విజయ్ జైల్లో ఉన్నప్పుడు వచ్చే సీన్స్కి గూస్ బంప్స్ వస్తాయని మాట్లాడుకొస్తున్నారు. ఓవరాల్గా చూస్తే మాత్రం యాక్షన్ అండ్ ఎమోషనల్ బ్యాక్డ్రాప్లో కట్ చేసి టీజర్ Kingdom సినిమాపై ఆసక్తిని పెంచేస్తున్నారు. ఇక ఈ సమ్మర్ కానుకగా మే 30న ఈ సినిమా రిలీజ్ కానున్నట్లుగా తెలుస్తోంది.